Rythu Bidda YouTube channel స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. మనం వరి పంట అనేది కలుపు నివారణ కౌన్సిల్ యాక్ట్ కొడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. కౌన్సిల్ యాక్ట్ నామినీ gold కూడా కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఆ రెండు కలిపి నేను స్పేర్ అనేది చేస్తున్నాను. ఎందుకంటే మన చేలో కలుపు ఎక్కువ ఉంది కాబట్టి స్పేర్ అనేది చేస్తున్నాను. నేను రెండు కలుపుతున్నాను. కలుపు చూడండి ఎలా ఉందో. దమ్ము సరిగ్గా అవ్వక మొత్తం అంతా దమ్ము సరిగ్గా చేయక మొత్తం కలుపు వచ్చేసింది ఫ్రెండ్స్. మొత్తం కాడ మొత్తం కాడ గడ్డి ఎంత ఎన్ని జాతులు బోలెడన్ని జాతులు ఉన్నాయి ఫ్రెండ్స్. అది మొత్తం అన్నీ మనం చిమ్మితే కలవదని నేను స్పేర్ అని చేస్తున్నాను. నామినీ గోల్డ్, కౌన్సిల్ యాక్టివ్ ఆ రెండు కలిపి కొడుతున్నాను. రిజల్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. విడివిడిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇవి పది లీటర్లు ఎకరానికి పది లీటర్ల కాడ కలుపుకోవాలి. పది లీటర్లు నీళ్లు పోసేసి కలుపుకోవాలి నీట్గా. విడివిడిగా కలుపుకొని స్పేర్లో అయితే కలిపేసుకోవచ్చు. నేను కలుపు అయితే విడివిడిగా కలుపుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా విడిగానే కలుపుకోండి. ఇప్పుడు ఎకరానికి వచ్చి పది పది లీటర్లు పోసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ పోసుకోవాలి మందులో. ఒక్కో రకానికి పది లీటర్లు వాటర్ పోసుకుని మనం అందులో యాడ్ చేసుకోవాలి. నీట్గా కలిసేలా కలుపుకోవాలి. Rythu Bidda YouTube channel like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి ఫ్రెండ్స్ మన వీడియోలు. డ్రిప్ ఇరిగేషన్ గురించి ఉంటాయి, ప్రతి ఒక్క రైతుకి ఉపయోగపడతాయి మన వీడియోలు అనేది. ప్రతి ఒక్కరూ లైక్ చేయమని నేను కోరుకుంటాను. మనం పది అయితే పది లీటర్ల కాడికి అయితే పోసేసుకున్నాం వాటర్ అనేది. ఇప్పుడు దేనికి దానికి అనేది విడిగా కలుపుకుందాం. కౌన్సిల్ యాక్టివ్ ఫ్రెండ్స్ ఇది. కొంతమంది చిమ్ముతారు, నేను ఎరుడు కూడా చిమ్మాను. కాకపోతే ఈ సంవత్సరం బాగా పట్టేసింది ఫ్రెండ్స్ కలుపు అనేది. దమ్ములు సరిగ్గా చేయవక మొత్తం సిరాకు అయిపోయింది. అందులో దమ్ముకు చేసిన రోజు కూడా ఊడ్చిన రోజు కూడా వర్షం పడిపోయింది. వర్షం పడటంలో తేలిపోయింది మొత్తం కలుపు. వర్షం పడకపోతే బాగానే ఉండు, వర్షం పడటం వలన తేలిపోవటం వలన కలుపు అంత పైకి వచ్చేసింది. దాన్ని మనం దాని గురించి టెన్షన్ పడవలసిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ రోజుల్లో నామినీ గోల్డ్ ఫ్రెండ్స్ ఇది. విడివిడిగా కలుపుతున్నాను దేనికి దానికి నీట్గా మనం నీళ్ళు అనేది ఎక్కువ పోసుకుని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది రెండు రకాలు కూడా విడివిడిగా కలుపుకొని మన స్వేర్లు అనేది కలుపుకోవచ్చు. అలా చేతితో కలుపుకోవాలి నీట్గా కలిసేలాగా.
అలా దేనికైతే అలా నీట్గా కలిసేలా కలుపుకొని మనం అప్పుడు డొక్కుతో డొక్కాడకి స్పేర్లో పోసే బిందెలో పోసుకోవాలి. అలాగా
అయిపోయిందా?
కడిగేయండి అందులో పోసేదాన్ని అలాగా. మళ్ళీ ఇప్పుడు రెండో రకం కౌన్సిల్ యాక్టివ్ అది అలా కలుపుకుంటే మొత్తం అనేది నీళ్ళు అనేది బాగా కలుతుంది, ఎవరికి ఇబ్బంది ఉండదు. Rythu Bidda YouTube channel like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి మన వీడియోలు. మనం ప్రమోషన్లు గట్రా ఏం కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం రైతులు, మేము కష్టపడే రైతులు. మేము మనం ప్రమోషన్లు చేయమన్నా కానీ మనం ఎవరు చేయం కూడా. నేను మనం సార్జిన్స్ పేరుతో కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎకరానికి పచ్చి పేర్లు కూడా కొట్టుకోవాలి, సార్జిన్స్ పేరుతోనే కొట్టుకోవాలి నీట్గా. చూడండి అలా గట్లు గడ్డి కూడా గట్టు కూడా కట్టుకుంటే గడ్డి కూడా అణగారిపోద్ది అలా గట్టులది. నాలుగు రోజుల్లో రిజల్ట్ వచ్చేది ఫ్రెండ్స్ నీట్గా. ఎవరు టెన్షన్ పడక్కర్లేదు. మొత్తం ఏ గడ్డి జాతి చూసారా ఎంత ఉన్నాయో, అలా గుంపులు గుంపులుగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలా మీకు ఎదరు గుంపులు కనపడేదంతా కాడ గడ్డే మొత్తం కలుపు రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ గుంపులన్నీ కలిపే ఫ్రెండ్స్, అది కనిపించే గుంపులన్నీ కాడ గడ్డే. పక్క చేలు చూడండి ఎలా ఉన్నాయి, మన చేను మొత్తం అలాగా సిరాసిరాగా అయిపోయింది ఫ్రెండ్స్. వర్షం పడటంలో గడ్డి తేలిపోయింది ఊడ్చిన రోజున. అవి గుంపులు, ఆ గుంపు మొత్తం కలిపి అలా గుంపుల్లా ఉన్నది మొత్తం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Rythu Bidda YouTube channel nominee gold council active నేను రెండు కలిపి కొట్టడం జరుగుతుంది. మీకు ఎవరైనా అర్థం కాకపోతే నా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మన వీడియోలో డ్రిప్ ఇరిగేషన్ గురించి ఉంటే నీట్గా అలా కలిసేలా సార్జింగ్ పేరుతో కొట్టుకుంటే నీట్గా మనకి చేను మీద గడ్డి.